హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. మరి ఈరోజు మన వర్క్ వచ్చేసరికి సూరంపల్లి అండి, విజయవాడ దగ్గరలో. మనం విజయవాడ నుంచి కొత్త హైవే గన్నవరం హైవే ఉంది కదండి, అటు నుంచి మనం ఈ సూరంపల్లి అనే ఊరు ఉంటుంది. ఊర్లో అయితే మనం కబోర్డ్స్ అయితే చేస్తున్నాం. నువ్వు నామినేషన్ టేక్ ఫ్రేమ్ అయితే వాడుతున్నాం అనమాట. మనం ఫ్రేమింగ్ వచ్చేసరికి టేక్ ఫ్రేమ్ వాడుతున్నాం, షీట్లు వచ్చేసరికి న్యూవుడ్ నామినేషన్ వాడుతున్నాం అనమాట. అలాగే ఆ న్యూవుడ్ నామినేషన్కి ఎక్కువ కాలం ఉండడానికి కూడా మనం చుట్టూ గోడ అనేది టేక్ బీడింగ్ కడుతున్నాం. అలాగే మనం ఓనర్స్ చెప్పాం, బాగుంటాయా గట్టిగా ఉంటాయా అంటే నేను ఈ సలహా అయితే ఇచ్చాను. టేక్ ఫ్రేమ్ కట్టుకుంటే లైఫ్ అనేది ఇంకా బాగుంటుందండి. తడిసినా సరే మీకు గోల్డ్ తడిస్తేనే మనకి ఉగ్గిపోయే అవకాశం ఉంటుంది. మనం అదే టేక్ బద్దలు కట్టుకుంటే మనకి లైఫ్ అనేది ఉంటుంది అనమాట. మనకి తక్కువ బడ్జెట్లో అయిపోద్ది కబోర్డ్స్. కబోర్డ్స్ మనం అందరం చేయించుకోవాలనుకుంటాం. ఈ సన్గ్లాస్ అనేసరికి ఎక్కువైపోద్ది, మనం చాలా అయిపోతుందని మనం ఇదైపోతాం. ఇదైతే మీకు తక్కువలో అయిపోద్ది, చాలా బాగుంటుంది, లైఫ్ కూడా బాగుంటుంది. టేక్ ఫ్రేమ్ అనేది వేసుకుంటే చాలా ఎక్కువ ఎక్కువ కాలం అనేది ఉంటుంది. కొంతమంది ఏం చేస్తారంటే న్యూ వుడ్ నామినేషన్ ఫ్రేమింగే చేసేస్తారు. అదైతే నేనైతే దానికైతే ప్రిఫరెన్స్ అయితే ఇవ్వను. అవసరమైతే ఈ టేక్ ఫ్రేమే చేస్తాను అంటాను, కానీ దానికైతే అసలు తక్కువలో అయిపోవాలన్నా సరే నేను ఆ వర్క్ అయితే నేను చేయను, చెప్పేస్తాను వాళ్ళకి ముందే. మనం అయితే నా వీడియో కనుక మీరు ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. అలాగే ఏమైనా డౌట్స్ ఏమైనా ఉన్నా కామెంట్ చేయొచ్చు. అలాగే మీరు కింద నా నెంబర్ ఉంటుంది కాబట్టి మీరు కాంటాక్ట్ అవ్వండి. అలాగే వీళ్ళు పెయింటింగ్ సింగిల్ కోటింగ్ అయితే వేసారు మొత్తం రూమ్లన్నిటికి. సింగిల్ కోటింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడైతే మనం ఇక్కడైతే కబోర్డ్ చేయాలి. ఈ పైన కూడా డోర్లు, ఇవన్నీ మొత్తం డోర్లే, తీసే డోర్లే. ఇది కూడా వచ్చేసరికి ఈ బీరువాకి వచ్చేసరికి మనకి లెంత్ తక్కువ పెట్టారు. ఎంత ఇది మినిమం 15 అంగుళాలు ఉంటుంది. మ్యాక్సిమం మనకి ఒక 24 అంగుళాలు అన్నా ఇక్కడ దాకా రావాలి. ఇక్కడ దాకా రావాలంటే మళ్ళీ మనం ఏం చేస్తామంటే ఈ ఫ్రేమింగ్ అనేది షీట్ అనేది పెంచుతాం అనమాట. బీరువా వరకు బయటికి పెంచి డోర్ల వరకు సపరేట్ చేస్తాం, బీరువా డోర్ల వరకు. మరి ఈ వర్క్ అయితే చేస్తున్నాము. ఇక దీంట్లో వచ్చేసరికి మొత్తం డోర్లే వస్తాయండి. అలాగే ఈ హాల్లో ఇది వచ్చేసరికి టీవీ కబోర్డు, పైన అద్దాలు, కింద డోర్లు 4 డోర్లు పెడుతున్నాం. ఇది వచ్చేసరికి మొత్తం ఇక్కడ చిన్న బెడ్రూమ్ కాబట్టి రన్నింగ్ పెట్టేస్తున్నాం ఈ 2 డోర్లు. పైన ఓపెన్ డోర్లో ఒక 4 డోర్లు పెడతాం. ఇది వచ్చేసరికి ఇంకా ఇది ఒక దేవుడి మందిరం. ఈ కిచెన్ వచ్చేసరికి ఇంకా సేమ్ ప్రాసెస్, ఇంకా ఫ్రేమింగ్ చేసుకొని మనం డోర్లు చేసుకోవడమే. అయితే ఇట్లన్నిటికి మనం ఫ్రేమింగ్ కూడా మనం టేక్ బద్దలు కొనేసాము, అంతా రెడీ చేసుకున్నాం.
మన వాళ్ళు పెయింట్ పడకుండా ఈ పట్టా కూడా కప్పారు మన వాళ్ళు. పెయింట్ మేస్త్రి కూడా మా బావాళ్ళనండి. అందరూ మన వాళ్ళు ఉన్నారు మన దగ్గర, ప్రతి వాళ్ళు ఉన్నారు. మన దగ్గర పెయింటర్ ఉన్నారు, అలాగే ఎలక్ట్రీషియన్ ఉన్నాడు, ఇక ప్లంబింగు, శానిటరీ వర్కు, అలాగే టాపీ మేస్త్రి, A to Z మన దగ్గర అవైలబుల్గా ఉన్నారు. మీకు ఎవరికి ఏం కావాలన్నా సరే నాకు మీరు కాంటాక్ట్ అవ్వండి, నేను వాళ్ళ నెంబర్లు ఇస్తాను. ఎందుకంటే చాలామంది వర్క్ అనేది ఓనర్కి మనం సాటిస్ఫాక్షన్ చేయాలి, చేయకుండా కొంతమంది సగం సగంలో ఆపేసి గొడవలు పడి వదిలేసి వెళ్ళిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు మేస్త్రులు. అలాంటి పనులు కూడా మన వాళ్ళతో మనం చేపిద్దాం. మీరు నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా ఏ వర్క్లో ఉన్నా సరే మీరు తప్పకుండా నన్ను మీరు కాంటాక్ట్ అవ్వండి. ఇది వచ్చేసరికి మనం కర్ర, టేక్ కర్ర వాడాము. కొంతమంది ఆంధ్ర కర్ర వాడేస్తారు తక్కువలో అయిపోద్దని. మనం ఆంధ్ర కర్ర అయితే మ్యాక్సిమం వాడం. ఈ మొత్తం అంతా ఇంపార్టెంట్ టేకే. కలర్ కూడా చాలా బాగుంది. వీళ్ళు మరి ఓనర్స్ మరి వీళ్ళు పాలిష్, టేక్ పాలిష్ చేయించుకుంటే సూపర్గా ఉంటుంది. మరి వాళ్ళు కలర్ షీట్ ఏది సెలెక్ట్ చేస్తారో మనకు తెలియదు కాబట్టి దాన్ని బట్టి మనం వాళ్ళకి చెప్తాము. ఇంకా వాళ్ళని బట్టి వర్క్ అనేది ప్రాసెస్ రన్నింగ్ అవుతుంది మనకి. ఈ బద్దలు డివైడ్ చేయండి సురేష్. సురేష్ సైజుల ద్వారా డివైడ్ చేసుకోండి బద్దలు మొత్తం 4 గల్లి. ఏమైంది? ఇంకా ఈరోజు అయితే ఇంకా నేను అలాగే మా బామ్మర్ది అలాగే మా తమ్ముడు సురేష్ ముగ్గురు వచ్చామండి. ఎవరు వచ్చారు? ఇకైతే మన కబోర్డ్ ఫ్రేమ్స్ అన్నీ గీసామండి. అంటే మనకి ఏ సైజు ఏ కొలతలు కావాలనేది మొత్తం అంతా చూసుకొని మొత్తం కట్ట గీసుకున్నాం. ఇవి అయితే లెంత్ ఎక్కువ పడతాయి అన్నమాట. మనకు లెంత్ వచ్చేసరికి కర్ర వచ్చి ఒక కర్ర 7.5 వరకే వస్తుంది మ్యాక్సిమం. ఇంకా మిగతాది 9 అడుగులు 10 అడుగులు ఉంటే కనుక జాయింట్ అనేది వేయాలి. ఇలాగా ఇలా జాయింట్ వేసుకుంటాం అనమాట. జాయింట్ గమ్ము రాసి జాయింట్ వేసేస్తాం. అవి ఆరిపోయిన తర్వాత మనం ఈ ఫ్రేమింగ్ అనేది బార్ పెద్ద ఫ్రేమ్ కాబట్టి ఇది జాయింట్లు వేసుకున్నాం. హైట్ కూడా ఎక్కువ ఉంది. ఇంకా అలాగే మన వాళ్ళు కూడా బయట హోల్స్ అవన్నీ కొడుతున్నారు.
पापा के भाई को चाचा और उनकी पत्नी चाची। उम्र में बड़े हुए माँ के भाई हुए तो मामा और उनकी पत्नी मामी। एक तरफ है बुआ।
तो दूल्हा का जो याद आती है वो है नानी, माँ की माँ, बीवी की बहन साली।
అయిపోయింది అది. అయిపోయింది.
యాభై.
ఇకైతే ఈరోజు అయితే మనం ఈ ఫ్రేమింగ్ అనేది తయారు చేసామండి. కొన్ని ఫ్రేమ్ల వరకు 1, 2, 3, 4, 5 ఫ్రేమింగ్స్ అయితే తయారు చేసాం మనం 5 కబోర్డ్స్కి. ఇంకా మనకి ఈ పెద్ద ఫ్రేమింగ్ ఒకటి ఉంది.
అలాగే ఈ బెడ్రూమ్లో ఫ్రేమింగ్ ఉంటుంది 3, ఇది ఒకటి 4, ఈ బెడ్రూమ్లో ఒకటి 5, 5 ఫ్రేమింగ్లు అయితే మనం తయారు చేయాలి. ఇంకా ఈరోజు ఇంతవరకు అయితే మనం అన్నీ వచ్చి గీసుకొని ఇక తయారు హోల్స్ చేసుకొని కోసాలు పెట్టుకొని ఇంకా ఫిక్సింగ్ అయితే చేసుకున్నాం. రేపు ఏం చేస్తాం అంటే ఫినిషింగ్ చేసి బ్యాక్ సైడ్ కూడా మనం చెదరాయిలు అనేది మనం వేయడం జరిగిద్ది. ఎందుకంటే రేపు ఫ్యూచర్లో ఇబ్బంది లేకుండా కస్టమర్కి మనం ఇబ్బంది కలిగించకుండా మనం నీట్గా చేయడానికి కూడా మనం ప్రయత్నిస్తున్నాం. బ్యాక్ సైడ్ వచ్చేసరికి వుడ్ ప్రైమర్లో మనం చెదరాయిలు అనేది టర్మినేటర్ కలిపి మనం వేయటం చేస్తామండి. అలాగే ఇంకా కొన్ని బద్దలు ఉన్నాయి. ఈ ఫ్రేమింగ్స్ అయితే రేపు మార్నింగ్ వచ్చి ఈ ఫ్రేమింగ్స్ కూడా తయారు చేసుకుంటాం అనమాట. ఇంకా ఈరోజు ఇంకెంతవరకు వర్క్ అయితే చేసాము, రెడీ అయిపోయి ఇంకా మేము కూడా బయలుదేరిపోతున్నాం అండి. ఇదండి ఈరోజు video. Continue video రేపటి వీడియోలో ఉంటుంది, తప్పకుండా చూడండి. మరి ఎంతవరకు మరి మేము కూడా ఫిక్సింగ్ ఎలా చేస్తున్నాం ఏంటనేది మీకు అంతా పర్ఫెక్ట్గా మనం రేపు రిమార్క్ రాకుండా మనం చేయడానికి మనం చేస్తామండి. ఇక ఇదండి ఈరోజు వీడియో. మీరు Continue video రేపటి వీడియోలో అయితే కలుద్దాం. Bye bye.